శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవ సమితి ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేశారు. రైల్వే స్టేషన్ వద్ద ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలోని శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృందం సేవా సమితి అన్నదాన శిబిరం వద్ద శుక్రవారం పేదలకు అన్నదానం చేశారు. దేవరపల్లి మౌనికారెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమం చేపట్టారు. పేదలు, వృద్ధులు, వికలాంగులకు అన్నదానం చేశారు. సేవా సమితి కార్యక్రమాలను పలువురు అభినందించారు. కార్యక్రమంలో బొల్లా శివరామరెడ్డి, దేవరపల్లి వెంకట గౌతమ్ రెడ్డి, దేవరపల్లి సాన్వికారెడ్డి, కొల్లి వరలక్ష్మి, సేవా సమితి అధ్యక్షుడు కుర్రా శ్రీను, సభ్యులు పాల్గొన్నారు.
శ్రీశైల భక్త బృంద సేవా సమితి కుర్రా శ్రీను గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ సంస్థ ద్వారా మేము ఈరోజు మా పాప, మా అమ్మాయి బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేయ సంకల్పించి ఇక్కడికి వచ్చాము మేము. అయితే మా అల్లుడు గారి కుటుంబం శ్రీ దేవరపల్లి గౌతమ్ రెడ్డి, మోనికారెడ్డి, మా మనవరాలు సాన్వికారెడ్డి, వీళ్ళు ఈ సంవత్సరం ఇక్కడ ఒక పూటన్నా మనం ఈ నిరాశ్రయులకి, నిరాదరణ గురైన వారికి అన్నదానం చేద్దామని సంకల్పించి రావడం జరిగింది. కుర్రా శ్రీను గారికి, ఈ సంస్థకి మా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అన్నమాట.